తిను మరి, చూస్తున్నావుగా. నేను తినొద్దు, ముట్టుకోవద్దు, నీ పప్పలు అన్నీ నీ పప్పలే. తిను మరి, తిను. ఏం చూస్తున్నావు, ఏం చూస్తున్నావు? చిట్టి చిట్టిగా చిట్టి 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 ముక్కులు, బంగారు ముక్కు, బంగారు ముక్కు, వజ్రాల ముక్కు, వజ్రాల ముక్కు, సెట్టు ముక్కు, సట్టు ముక్కు, సట్టు ముక్కు, సట్టు ముక్కు. ఏ పళ్ళు చూపించని, నీ పళ్ళు చూపించు. ఏది ఈ తొరి పళ్ళు, తొరి తొరి పళ్ళు, తొరి పళ్ళు, తొరి తొరి పళ్ళు. ఏ చూపించు తొరి పళ్ళు. చీ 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 చీ, చూపి చూపి నీ పళ్ళు చూపి. చీ ఏది ఈ తొర్రి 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 తొర్రి. బ్లాక్ లిప్స్టిక్ ఇవి, బ్లాక్ లిప్స్టిక్ వేసుకున్నావా నువ్వు? Black lips. చిచ్చి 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 చట్టి ముక్కు, చట్టుకు పోయిన ముక్కు ఒకటి వేసుకొని ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ చేస్తుంది, ఓవర్ యాక్షన్ చేస్తుంది. పిచ్చిదాన, మెంటల్ కేస్, మెంటల్ కేస్.